సో మరి ఏపీ రాజకీయాల్లో లిక్కర్ స్కామ్ ఒక సెన్సేషన్ క్రియేట్ చేసిందని చెప్పొచ్చు. మరి ఈ నేపథ్యంలో వరుసగా అరెస్టులు అయితే అవుతున్నాయి. అలాంటిది జగన్మోహన్ రెడ్డి గారి అరెస్ట్ కూడా ఉందంటే అయితే వార్తలు అయితే వినిపిస్తున్నాయి. కాకపోతే సజ్జల రామకృష్ణారెడ్డి గారు అంటే టీవీ ప్రతినిధులు, అంటే టీవీ నైన్ కానివ్వండి, ఎన్టీవీ మీడియా వాళ్ళని పిలిచి మరీ జగన్మోహన్ రెడ్డి గారి అరెస్ట్ అవ్వబోతున్నారంటూ ప్రచారం అయితే చేస్తున్నారు. మరి దీని గురించి డిస్కస్ చేయడానికి మనతో పాటు డాక్టర్ దుర్గా వడ్లమాని గారు ఇప్పుడు మనతో ఉన్నారు. నమస్తే మేడం.
నమస్తే అండి.
మేడం, ఏంటి మేడం అంటే జగన్మోహన్ రెడ్డి గారి చుట్టూ ఉచ్చు బిగిస్తుందన్న విషయం మన అందరికీ తెలిసిందే. కాకపోతే ఇప్పుడు సజ్జల రామకృష్ణారెడ్డి గారు పిలిచి మరీ మీడియా ప్రతినిధులను, టీవీ నైన్ కానివ్వండి, ఎన్టీవీ కానివ్వండి, ఇలాంటి మీడియా వాళ్ళని పిలిచి మరీ ఇలాంటి ప్రచారం చేయడానికి, జగన్మోహన్ రెడ్డి గారు అరెస్ట్ అవుతారని ప్రచారం చేయడానికి కారణాలు ఏంటంటారు? ఆయనకి ఎందుకు తొందర అంటారు?
నేను ఆల్రెడీ మీకు ఇంతకుముందే మనం మాట్లాడాం, చాలా ముందే మాట్లాడాం మనం. నెక్స్ట్ సజ్జలకే తొందర ఉంటుంది, ఇంకెవరికీ ఉండదని. అందుకని నిన్న సజ్జల మీరు చెప్పినట్టుగా మూడు ఛానల్స్ని, తర్వాత వెబ్ వాళ్ళని కూడా పిలిచి మాట్లాడడం జరిగింది. ఇందులో రెండు ఛానల్స్ ఒకళ్ళవే అనుకోండి, ఒక ఛానల్ మీరు చెప్పిన ఛానల్ ఏదైతే ఉందో ఫస్ట్లో ఆ ఛానల్ అతను కొంచెం బోల్డ్గానే అడిగాడు, అడగడం క్వశ్చన్స్, కానీ ఆయన సరిగా చెప్పలేదు. మీరు క్యాష్ ఎందుకు తీసుకున్నారు అనే దానికి సజ్జల కరెక్ట్గా అసలు అది అది దాటేశాడు ఒక రకంగా. మీరు కావాలంటే ఇంటర్వ్యూ మొత్తం చూడండి, కొన్ని క్వశ్చన్స్కి ఆయన అంటే చెప్పినట్టు చెప్పనట్టు చెప్పాడు, సమాధానం ఇచ్చినట్టు ఇవ్వనట్టు, అర్థమైందా?
ఓకే.
ఆ మాట జార్చేసి మాట మార్చేసి మాట్లాడాడు. కాబట్టి సజ్జల కొంచెం నిన్నను కంగారు పడ్డాడు.
ఓకే.
మీరు కర మొత్తం హావభావాలు కానీ ఆయన మాట తీరు కానీ చూస్తే ఒక పక్క కొంచెం ఎక్కడో టెన్షన్ ఉంది ఆయనకి, అది సహజం అది. ఇంకొకటి, అసలు నిజంగా మీరు కనుక గమనిస్తే మొత్తం ఈయన ప్రస్థానం జగన్మోహన్ రెడ్డిది, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యాక పతనం అవడానికి మీకు నెంబర్ వన్ చెప్పాలి అంటే సజ్జలే, no doubt about it.
Okay.
ఎందుకంటే ఇప్పుడు ఒక మనిషి మంచి చేయడానికి కారకులు మీ పక్కన ఉండేవాళ్ళు, ఒక మనిషి చెడు చేయడానికి కారకులు మీ పక్కన ఉండేవాళ్ళు. మీ పక్కన ఎవరున్నారు? మీ పక్కన సజ్జలు ఉన్నాడు. అంతకుముందు ఎవరున్నారు? విజయసాయి రెడ్డి ఉన్నారు. విజయసాయి రెడ్డి ఏం చేయించారు మీ చేత? ఆర్థిక నేరాలు చేయించాడు. ఆర్థిక నేరాల్లో మీరు ఇరుక్కుని పదహారు నెలలు జైలుకి వెళ్ళొచ్చి నా మీద అక్రమంగా కేసులు పెట్టారని, అంటే వీళ్ళు మొత్తం పదేళ్లలో వీళ్ళు నేర్చుకున్న పదాలు ఏంటంటే అక్రమ అరెస్టులు, అక్రమంగా మా మీద నిందలేస్తున్నారు, మమ్మల్ని అక్రమంగా మీరు మాటలు అంటున్నారు. ఈ అక్రమం అనే పదం తప్ప మేము చెడ్డవాళ్ళమని కానీ లేకపోతే మేము అవినీతి చేశామని కానీ ఇంత డబ్బు మాకు ఎలా వచ్చింది అని ఏ రోజైనా వాళ్ళు చెప్పారా? ఇన్ని ప్యాలెస్లు ఎలా కట్టారు అనేది ఏ రోజైనా వాళ్ళు చెప్పారా?
అండ్ అలాగే మేడం, అంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఎంతో ఆత్మీయుడైన ఈ సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఎందుకు అంటే అంత ఆత్మీయుడైనప్పుడు ఎందుకు అరెస్ట్ అవుతున్నారంటూ ఈయన ఎందుకు అలా ప్రచారం చేస్తున్నారంటారు? రీజన్ ఏంటంటారు దీని వెనకాల?
ఇప్పుడు ఏమండి, మీరు ఒక ముఖ్యమంత్రిగా పనిచేశారు, మీ వెనకాలనే పనిచేశాను అనుకుందాం మీతోటి. ఇప్పుడు శశికళ ఈరోజు ఎలా మాట్లాడుతోంది? శశికళ ఎవరు ఆఫ్టర్ ఆల్ అసలు? శశికళ ఎవరు అసలు? ఒక వీడియోలు అమ్ముకునే ఒక మనిషి. మీకు అసలు తెలియదు ఆవిడ ఎలా ఉండేదో. నాకు శశికళ హస్బెండ్ మంచి ఫ్రెండ్ ఒకప్పుడు, ఆయన చనిపోయారు ఇప్పుడు.
ఓకే,
But he was a good politician. Jayalalithaa పతనానికి ఒక రకంగా కారణం నటరాజన్, శశికళ హస్బెండ్.
శశికళ ఓకే ఓకే
అంటే అక్కడి నుంచి వచ్చిన ఇన్స్ట్రక్షన్స్ ఫాలో అయ్యారు. ఈవిడ ఫాలో అయ్యి ఈవిడ అన్నీ చేసింది. తర్వాత ఏమైంది, ఎప్పుడు కూడా ఒక మనిషి పతనం అవడానికి ఇంకొక మనిషిలో ఉండే స్వార్థం, ఆ స్వార్థం ఎంతవరకు వెళ్ళిందంటే శశికళకి, నేను చెప్పాలి అందుకని చెప్తున్నా, ఎక్కడి వరకు వెళ్ళిందంటే ఐదు వేల కోట్లు అండి అప్పట్లో. ఐదు వేల కోట్లు అంటే ఊరికే మనకు తెలుసున్న ఫిగరు. ఇప్పుడు ఆవిడ కన్ను ఇలా పడింది అనుకోండి, ఆ ఆస్తి ఆవిడకి వచ్చేయాలి అంతే, వచ్చేయాలి అంతే.
ఓకే,
మీరు బై హుక్ are cook. ఇప్పుడు ఆవిడ ఒక రేటు ఫిక్స్ చేస్తుంది. ఉదాహరణకి మీకు అమృతాంజనం కంపెనీ తెలుసు కదా, ఆంధ్రపత్రిక పేరు విన్నారు కదా. ఆంధ్రపత్రిక రాధాకృష్ణ గారు ఎవరైతే ఉన్నారో ఆయన ఆఫీసు ఆఫీసు ఒక పెద్ద బిల్డింగ్ అది మైలాపూర్లో, దాని మీద శశికళ కన్ను పడింది. ఫిఫ్టీ ల్యాక్స్కి తీసేసుకుంది. తర్వాత ఆయనతో నేను మాట్లాడా ఫోన్లో, మా ఇంకా విషయాలు వద్దమ్మా అనవసరం అంటే ఆయన భయపడ్డారు.
ఓకే,
అంటే ఆ రకంగా ఏదైతే జరిగిందో తమిళనాడులో అదే రకంగా ఇక్కడ జరిగింది. జయలలిత పతనానికి ఎవడు కారణం అండి? జయలలితే.
ఓకే ఓకే అంటే మీరు అన్నట్టు నిజంగానే ఒక ఫైర్ బ్రాండ్ అని చెప్పొచ్చు మేడం జయలలిత గారు. ఎంతో టాలెంటెడ్, మల్టీ టాలెంటెడ్.
ఆవిడకి పురచితలేమని పేరండి. You cannot believe. ఆవిడ వెళ్తున్నారంటే సెక్రటేరియట్కి పోయస్ గార్డెన్ నుంచి మేమందరం రెండు గంటలు మూడు గంటలు మీరు ట్రాఫిక్లో అలా నిల్చోవాలంతే. మీరు ఏ పేపర్ వాడైతే ఏంటి, సో what అనేవాడు అక్కడ ఎవరా పోలీసు, ట్రాఫిక్ పోలీసు. నాంగ హిందూ అని ఎవరైనా అన్నారనుకోండి, నేను హిందూ పేపర్ అని, అయితే ఏంటి వెయిట్ చేయి అనేవాడు. అంటే అట్లా ఉండే ఆవిడ. మీరు ఎప్పుడైనా ఆవిడ స్టేజెస్ చూడండి, ఆవిడ మాట్లాడేటప్పుడు స్టేజ్ చూసారంటే ఆవిడ ఒక్కళ్ళకే కుర్చీ ఉంటుంది చాలాసార్లు, అందరూ నిల్చుని ఉంటారు ఇట్లా చేతులు కట్టుకుని ఇట్లా మాట్లాడతారు ఆవిడతోటి.
అవును మేడం, చూసాను.
అంతలాగా ఉన్న వ్యక్తి లాస్ట్కి ఎంత దారుణంగా చచ్చిపోయింది ఆవిడ. అంటే మీరు, నేను ఒక్కటే చెప్తానండి, ఏ పొలిటీషియన్ అయినా సరే మీరు మీ పక్క వాళ్ళని పూర్తిగా నమ్మకూడదు, గుర్తుపెట్టుకోండి. ఒక ఏమంటారు, వీళ్ళ అధికారులు కావచ్చు, లేకపోతే మీకు కావాల్సిన వాళ్ళు కావచ్చు, మీ చుట్టాలు కావచ్చు, ఎవరిని నమ్మకండి. మిమ్మల్ని మీరు నమ్ముకోవాలి. ప్రతిదీ కూడా ఒక చిన్న సస్పిషన్ అనేది మీకు ఉండాలి. అది లేనప్పుడు వాళ్ళు పతనం అవుతారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు నాలుగోసారి ముఖ్యమంత్రి అయ్యారంటే కారణం ఏంటి అంటే నమ్మకపోవటం కాదు అక్కడ, ఆయన ప్రతిదీ బ్యాలెన్స్గా బేరీజ్ వేసుకోవటం.
ఇది దీనివల్ల వచ్చే మంచి చెడు ఏంటి? కొన్నిసార్లు తప్పటం వల్ల కూడా ఆయన ఓడిపోయారు, అలా కూడా జరిగాయి, జరుగుతాయి. కాబట్టి మీకు కావాల్సింది ఏంటంటే ఆ విజన్ అనేది కరెక్ట్ ఉండాలి, డెసిషన్ అనేది కరెక్ట్ ఉండాలి. ఇక్కడ శశికళ వల్ల ఎలాగైతే జయలలిత పతనం అయ్యారో, ఇవాళ సజ్జల వల్ల ఎవరు జగన్మోహన్ రెడ్డి పతనం అయ్యారు. నేనంటాను, మీరు ఆల్రెడీ ఆర్థిక నేరాలు చేసి నలభై మూడు వేల ఐదు వందల కోట్లు మీకు వచ్చాక, మీరు ఇన్ని ప్యాలెస్లు కట్టుకున్నాక, మీరు అసలు ఈ ప్రభుత్వానికి సంబంధించి లేకపోతే ప్రజలకు సంబంధించి ఆస్తులు దోచుకోవాల్సిన కర్మ ఏం పట్టింది? అవసరం లేదు. ఇప్పుడు మీరు ఏమి దానివల్ల బాగుకున్నారు? ఇప్పుడు మీరు లిక్కర్ సొమ్ము తిన్నారు, మీరు నిన్న క్వార్జ్లో నలభై కోట్లు నెలకి తిన్నారు, అంటే ఇవి మనకు తెలిసిన ఫిగర్స్. మైనింగ్లో ఎంత తిన్నారో ఇంకా రావాలి, ఇసుక ఇసుకలో ఎంత తిన్నారో మీకు తెలియదు, బీచ్ శాండ్ ఎంత తిన్నారో తెలియదు, మట్టి ఎంత అమ్ముకుని తిన్నారో తెలియదు, మీకు ఎంత వచ్చిందో తెలియదు. అంటే ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే అవసరం లేదు. మీరు ఒక స్టేజ్కి వచ్చాక మీరు ఆలోచించాల్సింది ఏంటంటే, ఎవడైనా సరే ఒక పొలిటీషియను నేను చచ్చిపోయాక నన్ను ప్రజలు గుర్తుపెట్టుకోవాలి, ఆ ఒక్క మోటో చాలండి. మీరేమక్కర్లా, మీరు ఒక రూపాయి తినక్కర్లా, మీరు హ్యాపీగా పరిపాలన చేయండి. మీకు అంతకు మించిన ప్రశాంతత ఏదైనా ఉందా? ఇవాళ జగన్మోహన్ రెడ్డికి ఏముంది? తెల్లారి లేస్తే నన్ను ఎవడేమంటాడు, ఏ అరెస్ట్ అవుతుంది, ఇవాళ ఏ స్కామ్ బయటకు వస్తుంది, ఇవాళ నాకు సంబంధించిన వాళ్ళు ఎవరు అరెస్ట్ అవుతారు, దీనివల్ల వీళ్ళు నా పేరు చెప్తారా, ఇదే కదా ఆయన ఆలోచిస్తున్నది. రాత్రి నిద్ర పడుతుందా? కన్ను మూత పడుతుందా ఆయనకి? పడదు. ఎందుకు పడదు? అయ్యో ఇవాళ వీడు అరెస్ట్ అయ్యాడు, నా పేరు చెప్తాడా రేపు? ఇలా ఎంతమంది గురించి మీరు భయపడతారు జగన్మోహన్ రెడ్డి?
మేడం మరి ఇంకొకటి, అంతకు ముందు చూసుకుంటే గులకరాయి ఎంత పెద్ద సెన్సేషన్ క్రియేట్ చేసిందో మనందరికి తెలిసిందే. మరి ఇప్పుడు గులకరాయితో ఎవరైతే దాడి చేశారో
ఆ మనిషి మాయమైపోయాడు,
వ్యక్తి మిస్సింగ్ అని చెప్తున్నారు. కిడ్నాప్ చేశారా లేకపోతే ఏం?
ఇంకా అది కూడా బయటకు వస్తుంది. ఇప్పుడు ఏం కొత్తగా అతను కిడ్నాప్ చేసి ఏం చేస్తారు? జరగాల్సిన డ్యామేజ్ జరిగిపోయింది జగన్మోహన్ రెడ్డికి. ఇప్పుడు కోడి కత్తిని ఎలా నమ్మలేదో గులకరాయి సతీష్ నమ్మలేదు. గులకరాయి సతీష్ అదృష్టం ఏంటంటే అతన్ని వదిలేశారు లక్కీగా, లేకపోతే అతను అసలు అప్పుడే దొరికేవాడు కాదు. మరి ఇప్పుడు మళ్ళా ఏం బెదిరింపులు వచ్చాయో ఏమొచ్చాయో మనకు తెలియదు. అయితే నేను సజ్జల విషయంలో ఒకటి చెప్తానండి. సజ్జల నిన్న చాలా అత్యుత్సాహంతో జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అవుతారు, జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అవుతారు అని ఒక హింట్ ఇస్తున్నాడు ఆయన. అంటే నెక్స్ట్ పగ్గాలు తీసుకోవటానికి రెడీగా ఉన్నాడు ఆయన. ఇప్పటికే పార్టీ మొత్తం తన కంట్రోల్లోకి తెచ్చుకున్నాడు. ఇప్పుడు మీకు సేమ్ శశికళ ఎందుకు నేను చెప్పానంటే, శశికళని ఎలా బయటికి పంపించిందో జయలలిత రెండు సార్లు బయటికి పంపించి రెండు సార్లు వెనక్కి తెచ్చుకుంది. అదేవిధంగా సజ్జల్ని బయటికి దూరం పెట్టి మళ్ళా సజ్జల్ని ఈ రోజు ఆయన దగ్గర పెట్టుకున్నాడు, అతనికి అతని కింద వీళ్ళందరినీ పెట్టాడు.
కాబట్టి విజయసాయిరెడ్డి బయటకు వెళ్ళటానికి అదొక రీజన్ మీరు గమనిస్తే కనుకైతే.
ఓకే.
ఎందుకని ఇప్పుడు విజయసాయిరెడ్డిని కూడా నమ్మకుండా సజ్జల్ని నమ్మాడు. కానీ ఎప్పుడు నమ్మిన వాళ్లే మిమ్మల్ని గోతిలో తోస్తారు. కాబట్టి ఇవాళ సజ్జల చాలా ఇదిగా ఇంకా next Jaganmohan Reddy arrest, next Jaganmohan Reddy arrest అంటున్నారు ఆయన. అతను అరెస్ట్ అయితే నేనే లీడర్ని అని చెప్పుకుంటున్నాడు. ఇంకొక విషయం ఏంటంటే ఇప్పుడు సజ్జల మనసులో ఉన్నది ఏంటంటే భారతీరెడ్డిని కూడా ఆయన బయటికి రానివ్వడు, తొక్కేస్తాడు.
ఓకే. ఓకే.
మీరు అది కూడా గుర్తుపెట్టుకోండి. ఒకవేళ భారతీరెడ్డి నేను పార్టీ జెండా పట్టుకుంటానంటే వద్దమ్మా, నువ్వు వస్తే కుటుంబంలో కలహాలు వస్తాయి, ఇప్పటికే నీ మీద నెగిటివ్ ఉంది, ఓ పక్క మీ ఆడపడుచుని బయటికి పంపించారు, ఇంకో పక్క మీ అత్తగారితో సరిగా లేదు, నీకు ఈ ఆస్తి వ్యవహారాలు ఉన్నాయి, మీరు వెళ్ళొద్దు అని చెప్పినా మీరు ఆశ్చర్యపోకర్లేదు.
మేడం ఇంకొకటి అంటే జగన్మోహన్ రెడ్డి గారితో పాటు భారతిరెడ్డి గారి పాత్ర కూడా ఉంది అక్రమాల్లో అంటూ కూడా వార్తలు అయితే వినిపిస్తున్నాయి. సో మరి భారతిరెడ్డి గారు కూడా అరెస్ట్ అయ్యే ఛాన్స్ ఉందంటారా, ఏమంటారు?
చెప్పలేం మనం, జరగచ్చు. అంటే ఇప్పుడు ఈ గోవిందప్ప బాలాజీ మాట్లాడిన దాన్ని బట్టి ఉంటుంది ఏదైనా కూడా. సో ఏది ఏమైనా ఇవాళ సజ్జల మాత్రం ఫుల్ ఖుషీలో ఉన్నారండి. జగన్మోహన్ రెడ్డి జైలుకి వెళ్తే ఫస్ట్ సంతోషించే వ్యక్తి ఆయనేనేమో మనకు తెలియదు. అందుకని బహుపరాక్ అనేవాళ్ళు ఇదివరకు, మీకు గుర్తుందా ఆ రాజుల కాలంలో.
అవును అవును అవును.
సో ఇవాళ మనం రాజకీయ నాయకులకి బహుపరాక్ అని చెప్తున్నాం. ఎందుకంటే మీ మీరు నమ్ముకున్న వాళ్ళే మిమ్మల్ని నట్టేట ముంచుతారు, మీరు నమ్ముకున్న వాళ్ళే మీ కుర్చీని లాగేస్తారు. కాబట్టి జాగ్రత్త సుమ, మీరు తప్పులు చేయకండి, తప్పిదాలు చేయించకండి, అవినీతి చేయకండి, ఆస్తులు లాక్కోకండి, డబ్బులు ఎక్కువ సంపాదించుకోకండి, మంచి పేరు సంపాదించుకోండి అని మనం చెప్తున్నాం.
మేడం ఇంకొకటి మీరు అన్నట్టు Sajjala Ramakrishna Reddy గారి వలన ఇలా అయ్యారని అంటున్నారు. కాకపోతే జగన్మోహన్ రెడ్డి గారు స్వయంగా లిక్కర్ స్కామ్లో కానివ్వండి ఆయన పాత్ర కీలకంగా ఉందని చెప్పొచ్చు. మరి ఆయనకి ఒక రియలైజేషన్ వస్తుందంటారా, లేకపోతే ఏ విధంగా చూడొచ్చు అంటారు?
మీరు ఇలాంటి పాడు పదాలు అంటారు వీటిని. ఇలాంటి చెడ్డ పదాలు ఎప్పుడూ జగన్మోహన్ రెడ్డి గారి డిక్షనరీలో మీరు పెట్టకండి. ఆయన బాధపడ్డాలు, ఆయనలో మీకు ఎక్స్ప్రెషన్స్ ఇవేం కనిపించవు. ఆయనది ఒకే ఎక్స్ప్రెషన్. వాళ్ళ చెల్లెలే నిన్న చెప్పింది కదా షర్మిల, మా అన్న మాట్లాడు అన్ని దాటేస్తాడు, అసలు విషయాలు మాట్లాడని. జగన్మోహన్ రెడ్డి రాగద్వేషాలకు అతీతుడండి ఆయన. ఆయన అంటే మనం ఒక రోబో కూడా కొంచెం ఆయన సెన్సేషన్ వస్తుందేమో, మనం రోబో సినిమాలో చూసాం, దానికి కూడా ఏంటి యంత్రంలో ఒక మనసు పుట్టుకొచ్చిందని ఒక పాట ఉంది, అందులో ఒక హృదయం వస్తుంది.
ఓకే. అవును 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 అవును.
అట్లా వాళ్ళకైనా వస్తుందేమో కానీ ఈయనకి అవే ఉండవు. ఈయనకి హృదయం ఎప్పుడు పుట్టుకొస్తుందంటే డబ్బుల దగ్గరే. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర మీరు అలాంటివి ఏమీ ఎదురు చూడకండి దయచేసి. మీరు అలాంటి పదాలు వాడద్దు.
ఓకే.
ఆయనకి దాచుకో, సారీ, ఆయనకి తెలిసిన పదాలు దోచుకో దాచుకో తప్ప ఆ హృదయాన్ని నువ్వు ఓపెన్ చేయనేది ఆయనకి తెలియదు.